యువతితో లాడ్జీలో అడ్డంగా దొరికిపోయిన ఓ కామాంధుడైన కౌన్సిలర్ను స్థానికులు చితకబాదారు. సదరు యువతిపై కుటుంబ సభ్యుల తిట్లదండకంతో చేతివాటం చూపించారు. కూతురు వయసున్న అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోని రాసలీలలు కొనసాగించడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధన్ మున్సిపాలిటీకి చెందిన బీఆర్ఎస్ కౌన్సిలర్ బెంజర్ గంగారంకు స్థానికులు దేహశుద్ధి చేశారు. ఈ సంఘటన శుక్రవారం మధ్యాహ్నం బోధన్ పట్టణంలో జరిగింది. ఒక యువతితో లాడ్జీలో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా స్థానికులు పట్టుకున్నారు. బీఆర్ఎస్ కౌన్సిలర్ను చితక బాదారు. శారీరక సుఖం కోసం తన కూతురు వయసున్న అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్న కౌన్సిలర్ బోధన్ బస్టాండ్ వద్ద ఓ లాడ్జ్లో అడ్డంగా దొరికిపోవడంతో అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ నెల ఏడున బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ మంగళ్పాడ్లో యువతితో పట్టుబడగా ఎడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయింది. శుక్రవారం పట్టుబడిన నేత బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ అని సమాచారం.
छोड़ डाल छोड़ डाल
నడుచుకుంటే పోయింది. పైసానే తను
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి.
అరే ఆనంద్, ఒకలా గోవని చెప్పు.
దాన్ని దాన్ని స్ట్రేట్ పోతే
ఫస్ట్ ఇట్లా స్ట్రేట్ పోతే
नहीं नहीं शाम शाम को निकालो, शाम को शाम को शाम को भेजना, चलो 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 ना, चलो बाहर निकलो ना।
తీసుకెళ్ళు ఫస్ట్. తీసుకెళ్ళండి ఫస్ట్ పెద్ద.
अरे क्या आदमी है ये लोग?
नहीं शाम को भेजेंगे जी, फिर क्या है ये? कौन है ये लोग?
అని తీసుకుని వచ్చేసిన. ఫోన్. అరే ఫోన్. చక్కెర వస్తుంది,
ఏం కాదు, ఏ రక్తం వచ్చినా ఏం కాదు.
చక్కెర వస్తుంది భయ్ నీకు.
అవుతుంది అన్న ఇది. అదే ఫీలింగ్ అంతే.
बाहर बाहर छोड़ डाल छोड़ डाल
నడుచుకుంటే పోయింది. పైసానే తను
పోయింది, బయట పోయింది.
ఎందుకు
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి.
అరే ఆనంద్, ఒకలా గోవని చెప్పు.
దాన్ని దాన్ని స్ట్రేట్ పోతే
ఫస్ట్ ఇట్లా స్ట్రేట్ పోతే
नहीं नहीं शाम शाम को निकालो, शाम को शाम को शाम को भेजना, चलो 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 ना, चलो बाहर निकलो ना।
తీసుకెళ్ళు ఫస్ట్. తీసుకెళ్ళండి ఫస్ట్.
अरे क्या आदमी है ये लोग?
नहीं शाम को भेजेंगे जी, फिर क्या है ये? कौन है ये लोग?
అని తీసుకుని వచ్చేసిన.
అరే ఫోన్.
చక్కెర వస్తుంది,
ఏం కాదు, ఏ రక్తం వచ్చినా ఏం కాదు.
చక్కెర వస్తుంది భయ్ నీకు.